ఈ డిఎస్సిలో మిలియన్ డాలర్ల ప్రశ్న. డిఎస్సి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చారు. నిరుద్యోగులందరూ పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు ఉన్నాయనే భావించి పరీక్ష రాశారు. Sports D S C two thousand twenty ఫైవ్లో నాలుగు వందల ఇరవై ఒకటి ఉద్యోగాలకు ప్రత్యేక నోటిఫికేషన్ ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు పదహారు వేల మూడు వందల నలభై ఏడులోనే నాలుగు వందల ఇరవై ఒక్క ఉద్యోగాలు ఉన్నాయంటున్నారు. ఆ లెక్కన D S C two thousand twenty five notification ఉద్యోగాలు పదిహేను వేల తొమ్మిది వందల ఇరవై ఆరు మాత్రమే అవుతాయి కానీ పదహారు వేల మూడు వందల నలభై ఏడు కానే కావు కదా. ఏంటో ఈ గందరగోళం. నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు.